నాకు అన్నలాంటి వారు డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యులు గారు కవిత్వం, పాండిత్యం రెంటిని సమానంగా ఆకళింపు చేసుకున్న ఆయన వాంగ్మూర్తి. నన్ను తమ్ముణ్ణిగా భావించేవాడు, తమ్ముడు అనేవాడు. మేము ఒక సందర్భంలో జనగామకు పిలిచాం, అక్కడికి వచ్చాడు. ఆ తర్వాత హైదరాబాద్ నగరానికి, అప్పుడు తెలంగాణ రచయితల సంఘం ఉండేది, దాశరథి నేను ప్రధానంగా దానికి కార్యకర్తలం. ఆ సభలకు కూడా వారు ఆహ్వానిస్తే వచ్చారు. బాగా సాన్నిహిత్యం ఏర్పడింది. తర్వాత ఆయన రచనా పరంగా చెప్పాలంటే ముందు ఆయన పద్యకవి, బహుశా పెనుగొండ లక్ష్మి అనుకుంటాను నేను.
అవును సార్.
పద్య కవిత్వం చాలా ప్రౌఢంగా పద్య కవిత్వం రాసేవారు. ఎందుకో ఆయనకు గేయ కవిత్వం పైన మన వయసు మనసు మళ్ళింది. శివతాండవం అని ఒక గేయ కావ్యం రాశారు. శివతాండవంలో భావం, పదం, లయ ఈ మూడింటి సమ్మేళనం ఉంది. అద్భుతమైన భావాలు, ఆ తర్వాత దానికి తగిన గేయ ఛందస్సు, అందులో లయ, వివిధ గతుల్లో నడక, శివతాండవమట శివలాస్యంబట అంటూ ప్రయోగం. ఇక్కడ శివతాండవం అంటే అందరికీ తెలిసిందే. శివలాస్యం ఏమిటి? ఇప్పుడు తాండవం లాస్యం రెండు ఉంటాయి. తాండవమేమో ఔద్ధత్య ప్రధానమైంది, అది శివుడిది. మరి లాస్యం అన్నప్పుడు లలితమైన నృత్యాన్ని లాస్యం అంటారు. ఇక్కడే ఉంది విశేషం ఆయన పాండిత్యం. శివశబ్దానికి శివ అనే ఆకారాంత స్త్రీలింగం ఉంటే అది పార్వతీపరంగా అర్థం ఉంది. అందుకే శివతాండవమట శివలాస్యం బట. శివలాస్యం అంటే పార్వతి దేవి లాస్యం, నృత్యం. ఈ రకంగా ఈ ఉభయులు ఈ వీరిద్దరి నృత్య విశేషాలను మంచి భావుక భావనారమ్యంగా ప్రౌఢ శబ్ద ప్రయోగాలతో రచించిన వారు. ఇక విద్వాంసులుగా ఆయన తెలుగు సంస్కృత భాషలతో పాటు మలయాళం, తమిళం, ప్రత్యేకించి మలయాళంలో ఆయనకు బాగా పాండిత్యం సంపాదించాడు. ఏమిటి ఎలాగంటే కొన్ని సంవత్సరాలు అతడు కేరళలో ఉన్నారు పరిశోధనా పరంగా. ఆ తర్వాత హిందీ, మరాఠీ భాషలతో కూడా వారికి పరిచయం ఉంది. ఈ రకంగా బహుభాషావేత్త, మంచి ప్రభావంతుడు, పాండితీ సంపన్నుడు పుట్టపర్తి నారాయణాచార్యులు గారు. వారిని గురించి ఎప్పుడు తలుచుకున్నా తమ్ముడు అని ఆయన పిలవడం, అన్నా అని మేము పిలవడం అవి గుర్తుకొస్తాయి. ఈనాడు మళ్ళీ అది గుర్తు చేసుకునే అవకాశం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా.
ఆయన నిజ జీవితంలో, నిత్య జీవితంలో ఎలా ఉండేవాళ్ళు సార్? ఆయన వ్యక్తిత్వం గురించి చెప్తారా?
నిత్య జీవితంలో అంటే కొంత
అంటే మామూలు ఒక రచనలు, ఒక సాహిత్య జీవితం ఇదంతా ఒక ఎత్తు, ఒక వ్యక్తిగా ఆయన.
వ్యక్తిగా అంటే అంతగా మాకు ఇది ఇప్పుడు నేను చెప్పిన 2-3 సందర్భాల్లో ఇక్కడ కలిసాం. అప్పుడప్పుడు కొంచెం ఆవేశంగా మాట్లాడడం చూశాను నేను. ఏమిరా ఇది ఇట్లా అంటారు, తప్పు అని. మనుషులు రుజుత్వం అంటే సూటిదనం ఎక్కువ. దేనిని దాచేవారు కాదు, ఎవరిని లెక్క పెట్టేవారు కాదు. ఇక్కడ మంచి ఉంటే మంచి చెప్పేవాడు, ఏదైనా అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని ఖండించేవారు బాహాటంగా. అది విశేషం.
ఆయన ఆధ్యాత్మికంగా ఆయన గురించి ఏమన్నా చెప్తారా?
అది నాకు సంబంధించిన విషయం కాదమ్మా.
సరే, కానీ ఊరికే మామూలుగా
ఏం చెప్పాలి ఆధ్యాత్మికం?
ఆయన కొన్ని కోట్ల అష్టాక్షరి చేశారు కదండి. అంటే మీరు 50లో ఆయనతో కలిసినారేమో కదా, 50లో 50 అలాంటి టైంలో.
అది నాకు
అప్పుడు ఆయనలో ఇటువంటి భక్తి ఆవేశం కూడా ఎక్కువగా ఉండేది కదా.
అది మా దృష్టికి రాలేదు.
ఓసారి హృషికేశ్ కూడా ఆత్మార్పణం చేసుకుంటామని చెప్పేసి వెళ్ళినారు. అక్కడ శివానంద సరస్వతిని కలిశారు.
అవన్నీ మాకు తెలియదమ్మా, మాకు తెలిసింది చెప్తాను.
అవునులేండి.
సరే, ఉంటాను.
సరే సార్, thank you.